త్వరలోనే మరో 30 నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ బషీర్బాగ్ పరిశ్రమ భవన్లో Telangana oil seeds and growers corporation చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన జంగా రాఘవరెడ్డిని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్ అభినందించారు. పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వారందరికీ తప్పకుండా గుర్తింపు ఉంటుందని ఉత్తమ్ హామీ ఇచ్చారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం రెండు అంశాలపై జంగా రాఘవరెడ్డి ప్రధాని మోదీకి లేఖ రాశారు.
తెలంగాణ రాష్ట్రంలో 35 కార్పొరేషన్లకి చైర్మన్లు నియమించడం మేము హర్షిస్తున్నాం. అయిన వాళ్ళందరినీ కూడా మా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ ఇచ్చిన కార్పొరేషన్స్లో వాళ్ళు ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి కూడా నా సంపూర్ణ నమ్మకం, నా విశ్వాసం. అదేవిధంగా మరో 30 నామినేటెడ్ పదవులు అతి త్వరలో పూర్తి అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
మంత్రివర్యులకు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఒక లేఖ ఈరోజు రాయడం జరిగింది. ఆ లేఖలో సారాంశము, ఈరోజు జిఎస్టిని ఈ ఆయిల్ ఫెడ్ నుంచి తొలగించాలని చెప్పి, అదేవిధంగా రెండో లెటరు డ్రిప్ ఇరిగేషన్ నుండి ఈరోజు జిఎస్టిని రైతులకు పడకుండా నేరుగా ప్రభుత్వమే జిఎస్టి చెల్లించే విధంగా ఉండాలి, రైతులకు భారం అవుతుందని చెప్పి రెండు లెటర్ పెట్టడం జరిగింది. అదే కాకుండా రానున్న రోజులలో మెరుగైన సేవలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.